అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో ఏలేరు రిజర్వాయర్ నుండి విడుదల చేసిన వరద నీటితో ముంపుకు గురైన ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు. జగనన్న కాలనీలోని స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ స్థానికంగా ఉన్న సమస్యలను పవన్ కళ్యాణ్కు వివరించారు. పవన్ కళ్యాణ్ వెంట జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఇతర అధికారులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకు చేస్తామని అన్నయ్య.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కదా,
బ్రిడ్జి కావాలండి. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు బ్రిడ్జి ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, గర్భిణీలు, బాలింతలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
మీ ఇల్లు ఎక్కడ?
ఫస్ట్
Around two thousand plots sir ఇక్కడ. రెండు వేల రెండు వందల ముప్పై మంది కన్స్ట్రక్ట్ చేసుకున్నారు అనమాట.
ఎంతమంది వచ్చారు?
రెండు వందల ముప్పై. సో అవన్నీ స్ప్రెడ్ అవుట్ సార్, ఒక చోట ఉన్నవి కాదు సార్. అందువల్ల కొంచెం కాలనీ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుట్ కనపడుతుంది.
థర్టీ ఏకర్స్లో ఉందా?
థర్టీ థర్టీ ఫోర్ కదా
అన్న, మేము మంచినీళ్ళు తాగినా చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య. జలగలు వచ్చేస్తున్నాయి ట్యాంపులోని, ఆ డ్రమ్ములో పెట్టుకున్న నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
అవును, నేను చెప్ప ఇది అలా కాదు,
మాకు నీళ్ళు బాగుంటలేదు అన్నయ్య.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
ఆగండి ఆగండి ఆగండి.
ఇది ముందు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు శానిటేషన్ వేయాలి, ముందు పైపులు, డ్రైనేజ్ పైపులు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ ఏంటంటే అరాకొరగా చేస్తారు, అందువల్ల వచ్చే సమస్య. మేము వచ్చి కరెక్ట్ చేస్తాం దీన్ని. ఏ మన ఇది మన ఒకసారి
అన్నయ్య, మళ్ళీ నీ డ్రైనేజీలు కూడా లేవన్నయ్య. ఒకళ్ళు ఇంట్లో మాకు నీళ్ళు వేసేసుకుని దోమలు ఈగలతో వేసుకున్నాం.
ఏం చేస్తారు మీ డ్రైనేజ్కి?
చాలా బాధపడిపోతున్నాం అన్నయ్య. గోతులు తీసుకుని
What is the norm when you play put a layout? Basically have to do drainage, no?
Sir. ఒరిజినల్గా we'll have to have a C C drain sir, drain ఉండాలి సార్. బట్
ఎలా ఎలా ఎలగట్లేదా?
అసలు లైట్లు కూడా వెలగట్లేదండి. ఏం చాలా ఇబ్బంది పడిపోతున్నారండి
మీ
ఈ మధ్యలో వేయించాం సార్ యాక్చువల్.
అన్నయ్య. మాకు ఏమొద్దన్నయ్య
ఒక నిమిషం ఒక నిమిషం, పర్లా, మీరు అక్కర్లేదు, మీరు లెగవండి.
మాకు నీళ్ళు అన్నయ్య. కాలేజీ పిల్లలు కూడా ఎంత పడిపోతున్నారు అన్నయ్య. మా అబ్బాయిలు.
ఒకళ్ళు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.